హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. వర్షం అయితే ఫుల్గా పడుతుంది కదా. ఈ వీడియో వచ్చేసి ముందు వీడియోకి కనెక్టింగ్ అనమాట. కాజాలు అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎమ్మింగ్ చేయించాను కానీ బయట వాటిలో కొన్ని కాజాలు అయితే వేయలేదు. అట్లన్నీ చెక్ చేసుకుంటున్నాను. చూసుకోకుండా పెట్టామంటే ఇంకా బ్లౌజులు వాళ్ళ దగ్గరికి వెళ్ళాక మళ్ళీ మనకి కాల్ వచ్చింది అనమాట. అందుకనే ముందు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అన్నీ ఫినిష్ అయినాయా లేదా అని చెప్పేసి. ఇవి మనం ఇప్పుడు వెళ్తా వెళ్తా ఫంక్షన్కి ఇవన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. టైం అయితే అయిపోతుంది ఫాస్ట్గా. అన్నీ రెడీ అయిపోయి ఉంటేలే ఏ శారీకి ఆ బ్లౌజు సెట్ చేసేసి ప్యాక్ చేసుకొని తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ చూస్తే మనకి 2 బ్లౌజులు అయితే ఫినిష్ అయినాయి. 2 శారీస్, మూడు బ్లౌజులు. కానీ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి మనం కొన్ని ఒక 3 శారీస్ అయితే ఇచ్చి, ఇప్పుడు నా చేతిలో బ్లౌజ్ ఉంది కదా, ఆ శారీ బ్లౌజ్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. చీరకి ముళ్ళు వేసుకోవడానికని వాళ్ళు వేసుకుంటామని చెప్పారు. ఇంకా వీటికైతే కాజాలు లేవు, ఈ కాజాలు కుట్టుకుంటున్నా అనమాట. మామూలుగా అయితే ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే 2 బ్లౌజులకి అయితే ఏం ప్రాబ్లం లేదు, పెట్టేశాను. ఇంకొక బ్లౌజ్కి అయితే మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఒక కాజా వేసుకుంటాం కదా నడుము దగ్గర, ఆ కాజా అయితే వేస్తే అది వేసి పెట్టేశాను అనమాట. దీనికి వచ్చేసి 2 3 కాజాలు లేవు అనమాట. ఇంకా అవన్నీ కూడా కుట్టేసుకుంటున్నాను. ఉక్సులు అయితే వేసారు. వీటికి ఎమ్మింగ్ కూడా ఏముండదు, నడుము దగ్గరే కదా, హ్యాండ్స్కి ఉండదు. ఇవైతే కాజాలు వేసేసుకొని ఇక దీనికి కూడా వెనకాల థ్రెడ్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. బ్యాక్ సైడ్ మనం థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, హ్యాంగింగ్స్ అయితే వేసుకోవాలి. ఇంకా మా వారైతే వచ్చారు, ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి, టైం అయిపోతుంటే నువ్వు ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నావు, తొందరగా కానీ అని చెప్తున్నారు అనమాట. ఇంకా నేను ఇది రెడీ చేసే లోపు తనైతే గమ్ ప్యాకెట్స్ ఆర్డర్ అయితే ఒకటి వచ్చింది, అదైతే ప్యాక్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి కూడా నేను గమ్ పెట్టాను, చూసారు కదా షైనింగ్ ఎలా ఉందో. థ్రెడ్ అయితే మాత్రం మన దగ్గర నేను గోల్డ్ వచ్చేసి చాలా లైట్ కలర్ గోల్డ్లో తెచ్చుకుంటాను అనమాట. అదైతే అయిపోయింది. మళ్ళీ మనం తెమ్మని పంపించాను అనమాట. నేను ముందు ఒకరోజు వెళ్ళినప్పుడైతే లేదు, నాకు కావాల్సిన థ్రెడ్ అయితే ఆ సైజు కానీ లేదంటే కలర్ కానీ లేదు. ఒక 2 డేస్ ఆగి వస్తుంది అని చెప్పారు. సరే అని మళ్ళీ 2 డేస్ 3 డేస్ అయిపోయిన తర్వాత పంపించాను అనమాట. కొన్నాటికి వేయలేదు, అవన్నీ ఇప్పుడు వేయాలి, ఎందుకంటే థ్రెడ్ తీసుకొచ్చాక వేద్దామని బ్లౌజులు ఫినిషింగ్ చేసేసాను. దానికోసం అయితే పంపిస్తే ముందు రోజు నైటు అది రెడ్ షేడ్లో తీసుకొచ్చారనమాట. అంటే బాగా గోల్డ్ షేడ్స్ ఉంటాయి కదా, అట్లా రెడ్ షేడ్లో తీసుకొచ్చారు. అది కాక లావుదనమాట. అదేమవుతుందంటే సాగిపోతుంది, మనకి హ్యాంగింగ్ వెయిట్కి బాగా సాగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు అది తీసుకొచ్చిస్తే ఎందుకు తీసుకొచ్చావు అని ఇంకా మా వారిని అయితే గొడవ ఆడుతున్నాను అనమాట. ఆయన ఫోన్ చేసి అడుగుతాను, నేను ముందే చెప్పాను కదా వద్దని చెప్పి నీకు ఎందుకు ఇచ్చి పంపించారు అంటే, తనేమో కాదు ఆయన లేరు, ఆమె ఉంది, ఆమె ఇచ్చింది అని అంటే ఇంకా సరే అట్టయినా తిప్పిచ్చేసి ఇంకోటి తీసుకొచ్చేయమని అడుగుతున్నాను. లేదు రావా ఇప్పుడు అలా రావంట, అందుకని ఏ ఇచ్చి పంపించారని చెప్పి చెబుతున్నాను అనమాట. సరే ఇంక మనకి ఏం చేస్తాం, అర్జెంటు బ్లౌజులు అయితే ఇచ్చి పంపించాలి తొందరగా, అందుకని చెప్పి అదే థ్రెడ్ కుడదామని అనుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను, అదే కుడుతున్నాను కదా, థ్రెడ్ నేను హ్యాండ్తోనే కుడతాను. దీనికైతే మాత్రం నేను మన దగ్గర ఉన్నది వేసాను, ఇదే లాస్ట్ది అనమాట. మిగతా బ్లౌజులన్నిటికి కూడా అదే రెడ్ షేడ్ వచ్చింది. కొంచెం నాకే అంత అనిపించలేదన్నమాట. అంటే గోల్డ్, నేను ఏ గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ వేస్తాను, ఇది మొత్తానికి ఒకటే రకం వేయాల్సి వచ్చేసరికి నాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. అయినా తప్పదు, వేరే ఆప్షన్ లేదు మనకి ఇప్పుడు వెళ్ళి తెచ్చుకొని కుట్టడానికి అట్లాగా. ఆయన దగ్గర కూడా లేదంట, అందుకని అదే వేసి కుట్టేశాను. దీనికి హ్యాంగింగ్స్ స్టిచ్చింగ్ చేసేసి, స్టిచ్చింగ్ అంటే థ్రెడ్ స్టిచ్చింగ్ చేసేసి హ్యాంగింగ్స్ వేసేసేయటమే. ఈ బ్లౌజ్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా మా వారు ఆ ప్యాకింగ్ అయిపోతే నేను ఇవన్నీ కూడా సర్దుకొని ఫంక్షన్కి వెళ్ళాలి. ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంకా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా వచ్చిద్ది చూడండి, ఏంటి ఎలా ఉండేది అవన్నీ కూడా. హ్యాంగింగ్స్ అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఈ మధ్య అన్నీ గోల్డ్ కలర్ వేసేదాన్ని అంతకుముందు, ఎవరి బ్లౌజ్కైనా సరే ప్రద్దాకల మనకి చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి, సెంటర్లో కానీ లేదంటే చీరాలు కానీ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. అందుకని నేను గోల్డ్ ఎప్పుడు నా దగ్గర ఉంటాయి. కలర్స్ ఏమైనా కావాలంటే మాత్రం తప్పకుండా చీరాలు వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిందే. ఇంకా గోల్డ్ పూసలు లేకుండా ఓన్లీ మనకి శారీ కలరు అట్లా వచ్చేటట్టు చూసి అయితే మ్యాచింగ్ చూసి తెచ్చుకుంటున్నాను. ఈ మగ్గం వర్క్ కూడా నేనే చేయించాను అనమాట. మగ్గం వర్క్ చేయించి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకో విషయం ఏంటంటే చూడండి, నేను నడుము దగ్గర ఒక్కటే లేదనుకున్నాను, కాజా వచ్చేసి మొత్తానికి 3 కాజాలో ఏమీ లేవు. వాటిని మళ్ళీ ఇప్పుడు నేను కాజాలు అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఈ బ్లౌజు మనమే మగ్గం వర్క్ చేయించి స్టిచ్చింగ్ అయితే చేసాను. దీనికైతే ఆది బ్లౌజ్ కూడా లేదు, పెళ్ళి కూతురోళ్ళ ఆడపడుచుది అనమాట. వాళ్ళది వేరే ఊరు. ఇంకా వీళ్ళు ఊరికే శాంపిల్ బ్లౌజ్ అయితే ఒకటి ఇచ్చారు. అసలు ఎలా ఉండిద్ది కొంచెం చూసుకుంటూ బ్లౌజ్ తనదైతే కాదు, అమ్మాయి ఫోటో చూపించారనమాట. తను ఇట్లా ఉండిద్ది ఈ బ్లౌజ్ ప్రకారమే కానీ కొంచెం సైజు లూజ్ అయిద్ది లేదా టైట్ అయిద్దా, అసలు సరిపోయిద్దా బ్లౌజ్ చూసి అడిగారనమాట. కొంచెం టైట్గానే అయ్యి అమ్మాయి సన్నగా ఉన్నట్టు ఉందని కూడా చెప్పారు. కానీ మనకి మగ్గం వర్క్ చేసిన ఆయన ఏం చేశారంటే అంటే వేరే వాళ్ళది మగ్గం వర్క్ కాడ అది బ్లౌజ్ ఇచ్చాం అనమాట. పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్ది ఇచ్చాము. అక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్ది బ్లౌజు. మనిషిని మనం ఫోటోలో చూడటమే కానీ రియల్గా అయితే చూడలేదు. ఆయన ఏం చేశారంటే బాగా హైట్ అంటే పెద్ద నెక్ అనమాట. మనకు వచ్చేసి చాలా దాన్ని ఏమంటారు, ఎక్కువ నెక్, పెద్ద నెక్కు. అలా చేసేసరికి అది బాగా డీప్ నెక్ అయిపోయేసరికి తనకి మళ్ళీ పెద్ద మెడ అయిపోయిద్దేమో, లూజ్ అయిపోయిద్దేమో అట్లా కొంచెం అయితే భయపడ్డాము. తను వేసుకున్నాకైతే మాత్రం కరెక్ట్గా ఎంత కరెక్ట్గా కుదిరిందంటే భలే కరెక్ట్గా కుదిరింది. మేము బ్లౌజు తను వేసుకునే దాకా కూడా అంటే ఎలా ఉండిద్దో ఏంటో, ఒకవేళ కుదరకపోతే మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, వాళ్ళు వేసుకుంటారులే ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్ కంటే. ఇది మనం శారీలో క్లాత్ ఏం స్టిచ్చింగ్ చేయించలేదు, ఓన్లీ హాఫ్ పొట్టు క్లాత్ తీసుకొని దానికి వర్క్ చేయించి స్టిచ్చింగ్ అయితే చేసాము. ఇంకా అమ్మాయికి కుదరకపోతే ఈ అమ్మాయికి పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్కి అయితే వేసేసుకునేట్లు. ఇంకా వాళ్ళు మళ్ళీ మనకి పరిచయం లేని వ్యక్తులు కదా, వాళ్ళు మళ్ళీ పెద్ద మెడలు వేస్తారా, మెడ ఎక్కువైపోయింది అనుకుంటారు. అట్లా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి ఈ బ్లౌజు కుట్టించేదాకా కూడాను. ఈ బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. దీన్ని ఇంకా పక్కన పెట్టేసి శారీ తీసుకెళ్ళిపోయారని చెప్పా కదా. ఇప్పటికి మనకి నాలుగో బ్లౌజ్ అనమాట ఫినిష్ అయిపోయింది. ఇది నాలుగో బ్లౌజ్ ఈ పక్కన పెట్టేసా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్లౌజు, ఇది ఐదో బ్లౌజ్ అనమాట. దీనికి కూడా మనకి సారీ, ఇది బ్లౌజ్ వచ్చేసి ఆదికి ఇచ్చారనమాట. మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఎవరైనా మనకి బ్లౌజ్ ఇచ్చారంటే అది ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇది ఇంకొక బ్లౌజు, దీనికి కాజా వేసేసాను, హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చాను అనమాట. ఒక చిన్న ఫ్లవర్ లాగా ఇచ్చాను. మీకు ఇంకా దగ్గర నుంచి చూపించాల్సింది, కరెక్ట్గా చూపించాలి. ఒక్కో దానికి ఒక్కో రకంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది కంప్యూటర్ వర్క్, ఇప్పుడు చూపించింది కూడా, ఇది కూడా కంప్యూటర్ వర్క్. వీటిలన్నిటికీ కాజాలు వేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్నా, ఎంత టైం వేస్ట్ అని. దీనికి వచ్చేసి ఇలా ఇచ్చాను హ్యాంగింగ్స్, కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్కి, హ్యాండ్స్కి. ఈ వర్క్లన్నీ కూడా నేనే చేయించాను అనమాట. ఫస్ట్ చూపించిన బ్లౌజ్కి దీనికి కూడా నేనే చేయించాను. ఈ బ్లౌజులన్నీ కూడా మనం కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ మనం చేయించి ఇచ్చినవి. ఇది ఒక బ్లౌజు. ఈ శారీ కూడా తీసుకెళ్ళిపోయారు. ఫస్ట్ చూపించిన శారీ అయితే ఫాలో అయ్యాలి, నా వెనకాల ఉంది బ్లౌజ్ది, నా వెనకాల ఉంది ఆ శారీ వచ్చేసి. శారీలో ఆ శారీకి వచ్చేసి ఫాలో వేయాలన్నమాట. అందుకని శారీ పక్కన పెట్టేశాను. శారీకి 2 కలర్స్ వచ్చినాయి. అది ఎలా వేయాలి ఏంటనేది అర్థం కాక ఆ శారీ పక్కన పెట్టేసి ఉంచాను. దానికి మళ్ళీ వేరే ఫాల్ తెప్పియాలా లేదంటే ఈ ఫాల్ వేయేద్దామని చిన్న డౌట్. ఎందుకంటే శారీ పింక్ బాగా లైట్ కలర్ వచ్చింది, ఆ బార్డర్.